నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
కొన్ని కోట్ల జన్మల అదృష్టం ఉంటే ఇటువంటి పట్టాభిషేక సమయంలో బయలుదేరేటప్పుడు కేవలం నడవడం కాకుండా, నా తాపత్రయం, మా అందరి తాపత్రయం ఏమిటంటే, ఆడవాళ్ళందరూ కూడా ఎన్ని జన్మలెత్తినా వాళ్ళ సుఖ సంతోషాలన్నీ ఆ పసుపు కుంకాల్లోనే ఉంటాయి. అందుకని వాళ్ళ పసుపు కుంకాలు ఈశ్వరుడి అనుగ్రహంతో అలా నిలబడాలి. వాళ్ళకి చక్కటి పిల్లా పాపలతో మాకు ఇటువంటి భర్త, ఇటువంటి పిల్లలు అని వాళ్ళు పొంగిపోవాలి. అందుకోసం అని చెప్పి ఏం చేశామంటే, సువాసినులందరితోటి పట్టాభిషేకానికి వచ్చినప్పుడు, కృష్ణ పరమాత్మ ఇంద్రప్రస్థానికి వచ్చినప్పుడు వాళ్ళందరూ పరిమళ ద్రవ్యాల్ని జల్లుతారు. అందుకని రేపు మీ అందరూ పాత్ర తెచ్చుకుంటే అందులో గంధపు జలాలు పోస్తారు. మీరు ఓ పోసేయక్కర్లేదు, వరదల కింద చేతిలో నీళ్లు ముంచి ఇలా చల్లుతూ నడిస్తే చాలు. రాజసూయాగం అన్నది యాగం చెయ్యాలి అని తలపెట్టారు. తలపెట్టిన తరువాత ఆయన నాలుగు దిక్కులకి పంపించినటువంటి నలుగురు తమ్ముళ్ళు కూడా ఎక్కడా ఎవ్వరూ ఎదురు తిరిగినటువంటి రాజు లేని సందర్భాన్ని తయారు చేస్తే, ఒక్క జరాసంధుడు మాత్రమే కప్పం కట్టకపోతే జరాసంధుడు కూడా భీమసేనుడి చేతిలో మృతుడయ్యాడు. తదనంతరము భరతఖండమునందున్నటువంటి రాజులందరూ కప్పం కట్టి ధర్మరాజు గారి యొక్క ఆధిక్యమును అంగీకరించిన తరువాత రాజసూయాగం జరుగుతోంది. కానీ చిత్రం చూడండి, ఒక మర్యాద ఉంటుంది ప్రపంచంలో, ఒక గౌరవం ఉంటుంది. ఎంత అందమైన ఏర్పాట్లు చేశారో. మన ఇంట్లో ఒక పెళ్లి జరిగిందనుకోండి, ఒక శుభకార్యం జరిగిందనుకోండి, అసలు చెయ్యవలసినటువంటిది ఇది. మనం ఒక్కసారి పోతన గారు వ్యాస భగవానుడు అంత కష్టపడి ఎందుకు ఇచ్చారంటే, ఇంటికొచ్చినటువంటి వారిని ఆదరించడం, వెళ్ళేటప్పుడు క్రమశిక్షణ పాటించడంలో ఉంటుంది. ధర్మరాజు గారు పదవులు నిర్ణయించాడు. రాజసూయాగంలో ఎవరెక్కడుండాలో, ఎలా ప్రవర్తించాలో. బంగారు నాగళ్లు పెట్టి భూమి దున్నాడు. అర్ధిజాతము కోరినట్టి వస్తువులెల్ల తగపంచియిడగ రాధాతనూజు సరసాన్న పానాది సకల పదార్థముల్ పాకముల్ చేయింప పవనతనయు పంకజోదురు వద్ద బాయక పరిచర్యత విలికావింప వాసవతనూజు సవన నిమిత్తంబు సంచిత ద్రవ్యంబు పెంపుతో వేగ తెప్పింప నకులు దేవగురు వృద్ధ దాత్రీ సురావలులను అరసి పూజింప సహదేవుడు అఖిల జనుల బొలుచు మృష్ణాన్నతతుల తృప్తులను చేయ ద్రౌపదిని నియమించ ధర్మసుతుడు. రాజసూయ యాగానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ సక్రమమైనటువంటి మర్యాదలు జరగడం కోసం ఎవరెవరు ఏ పనులు చెయ్యాలో ధర్మరాజు గారు నిర్ణయించారు. ఎవరు ఏ పని చెయ్యాలో వారే ఆ పని చెయ్యాలి తప్ప, ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులో పక్క సీటు వాడు సెలవు పెడితే ఆ పక్క సీటు వాడి ఉద్యోగం కూడా వాడు సెలవు నుంచి వచ్చే వరకు నువ్వు చూడు అని ఒక ఆర్డర్ ఇస్తారు. In addition to your normal duties you should also carry out the work of so and so who has gone on leave అని. అలా ఆకాశవాణి కేంద్రంలో వైణిక విద్వాంసుడి సీటుని మృదంగ విద్వాంసుడికి ఇచ్చారనుకోండి, ఆయన వచ్చే వరకు నువ్వే వాయించు వీణ కూడా అని అసందర్భంగా ఉంటుంది. ఆఫీసులో ఇచ్చినట్టు ఆకాశవాణి స్టేషన్లో ఇవ్వరు కదా. వైణికుడు అంటే వైణిక విద్వాంసుడే, మృదంగ విద్వాంసుడు అంటే మృదంగ విద్వాంసుడే. ఆయన సెలవు పెట్టాడని మృదంగ విద్వాంసుడు వీణ వాయించడు, వీణ వాయించే అని మృదంగం వాయించడు. ఎవరి పని వాళ్లే చెయ్యాలి. కాబట్టి అటువంటి యాగం జరిగితే అందంగా జరగడానికి ఏ ఏ పనులకు ఎవరు సరిపోతారో వాళ్ళనే పెట్టారు. ఎంత అందంగా ఉంచాడో చూడండి. అర్ధిజాతము కోరినట్టి వస్తువులెల్ల తగిపంచి ఇడగ రాధాతనూజు. ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ సంతోషం కర్ణుడికి. కర్ణుడికి పాండవులకి పడదు. కానీ ఒక మంచి పని జరుగుతున్నప్పుడు ఆ మంచి పని సక్రమంగా జరగడం కోసం ఒకరికి దానం ఇవ్వడం అంటే పరమ శ్రద్ధాభక్తులతో ఇవ్వడానికి కర్ణుడే. అందుకని ధర్మరాజు గారంతటి వారు ఎవరిని పెట్టారో తెలుసా అండి దానాలు చెయ్యడానికి రాజసూయాగంలో? తన తమ్ముళ్ళెవ్వరినీ పెట్టలేదు. ఎంత నిష్పక్షపాతంగా ఇచ్చాడో చూడండి పదవులు. కర్ణుణ్ణి తీసుకొచ్చి యాగంలో దానాలు ఇవ్వడం కోసమని నిర్ణయించి ఆ పరి పదార్థములనన్నీ ఆయనకు అప్పచెప్పి కూర్చోబెట్టాడు. సరసాన్న పానాది సకల పదార్థముల్ పాకముల్ చేయింప పవనతనయు. రే తమ్ముడు, అందరూ వచ్చిన వాళ్ళందరూ అబ్బా ఏం పదార్థాలు ఏం పదార్థాలు అని చెప్పి పొంగిపోయేటట్టుగా చెయ్యాలంటే నువ్వే తగినవాడివిరా. అందుకని నువ్వెక్కడుంటావో తెలుసా? వంటశాలలో ఉండి పదార్థాలన్నీ తయారు చేయించమని నలభీమ పాకం అని పేరు కదా, భీమసేనుండి వంటశాలలో పెట్టారు. పంకజోదురు వద్ద బాయక పరిచర్య తవిలి కావింప వాసవతనూజు. ఏమి మర్యాదండి! వచ్చిన వాళ్ళలో పరమ పూజనీయులైనటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి పరమ పూజులై పరమ పూజనీయులైనటువంటి వాళ్ళు ఉత్సవంలో కానీ ఇంట్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి కానీ వాళ్ళు అక్షతలు వెయ్యడానికి వస్తే ఇంటి యజమాని ఒక జాగ్రత్త తీసుకోవాలి. ఏ జాగ్రత్త తీసుకోవాలంటే, అటువంటి పెద్దలు వస్తే అయ్యా వచ్చారా, చాలా సంతోషం అండి, మీరు స్నానం చేయండి, నేను పెళ్లి పనుల్లో ఉన్నానని వెళ్ళిపోకూడదు. తను పెళ్లి పనుల్లో ఉంటాడు కాబట్టి పెద్దలు అని నువ్వు నమ్మితే ఇంటికొచ్చినటువంటి వారు తిరిగి వెళ్ళిపోయేటంత వరకు వారి పక్కన ఉండి వారికి సపర్య చేసి వారికి ఏం కావాలో చూడడానికి ఇలా పనప్ప చెప్తే అలా పారిపోయేవాడు కాని వాణ్ణి పెట్టాలి. పెట్టి అయ్యా ఆయన మళ్ళీ అక్షతలు వేసి వెళ్ళిపోయే వరకు మీరు జాగ్రత్తగా దగ్గరుండి చూడండి.
అది గౌరవం. ఆయన దగ్గర ఉంటాడు, ఉండి చిట్ట చివర మళ్ళీ వారు వెళ్ళిపోయేటప్పుడు చక్కగా పంపించేస్తారు. అంచేత అలా ప్రవర్తించగలిగినటువంటి వారిని ఉంచాలి. ఎవరి దగ్గర ఉంచారోట తెలుసా అండి? కృష్ణ పరమాత్మ దగ్గర అర్జునుణ్ణి పెట్టారట ఈ పనికి. అంటే ఎంత గౌరవించారో చూడండి. గౌరవం అన్నది పొగడ్తల వల్ల మాటల వల్ల కాదండి వచ్చేది, ఆదరణ. మీ మనస్సుతో మీరు ఎలా ప్రవర్తిస్తున్నారన్న దాని చేత గౌరవం ఆవిష్కరింపబడుతుంది. కాబట్టి తమ్ముడైనటువంటి అర్జునుణ్ణి కృష్ణుడికి సపర్య చేయడానికి వినియోగించాడు. సవన నిమిత్తంబు సంచిత ద్రవ్యంబు పెంపుతో వేగ తెప్పింపనకులు. రాజపురోహితుడు ధౌమ్యుడున్నాడు, ఆయన చీట చిట్టి రాసి ఇచ్చేశాడు. ఈ యాగానికి రాజసూయ యాగంలో ఇన్నిన్ని కావాలి, ఇన్ని పంచెలు, ఇన్ని పీటలు, ఇన్ని విస్తరాకులు, ఇన్ని వక్కలు, పసుపు, కుంకుమ, ఏవో బోల్డ్ రాస్తాడు. ఇవన్నీ తీసుకొచ్చి ఎక్కడో పెట్టి కరెక్ట్ గా మోదుగు పుల్లలు అనేటప్పటికి ఎక్కడ పెట్టావు నీ మొహం ఏట్సా అని తిట్టుకుంటుంటారు. నేను చాలా చోట్ల చేస్తూ చూస్తుంటాను. తేరా అంటే పాపం అన్నీ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ పీటల మీద కూర్చునేవాడు కొన్ని పనులు అవతల వాళ్ళకి అప్పచెప్పాలి అన్నది మర్చిపోతారు. మరిచిపోయి అన్ని వంటింట్లోనో బీరువాలోనో ఎక్కడో పెట్టేస్తాడు. పెట్టేసి వచ్చి పీటల మీద కూర్చుంటాడు. ఆచమ్య అనగానే ఓం కేశవాయ స్వాహ ఆచమనం చేస్తాడు. ఏమంటే ఒట్టివేరు లేవి అన్నారు అనుకోండి, బీరువా తాళాలు ఎవరికి పడితే వాడికి ఇవ్వడు అనుమానం. అందుకని సభలో ఒకసారి ఇలా చూస్తుండడు. అంటే మొత్తం సభకి అమర్యాదది. ఇందులో నాకు నమ్మకస్తుడెవడు అంటే మిగిలిన వాళ్ళందరూ అపనమ్మకం వాళ్లే లెక్క. ఎవరో వాడిని పిలుస్తాడు, పిలిచి తాళాలు ఇచ్చి వట్టివేర్లు తీసుకుని వెంటనే పట్టుకొచ్చి తాళాలు ఇచ్చే అంటాడు. మళ్ళీ వాడు ఆ వట్టివేర్లు అట్టుకొస్తాడు. ఎందుకంటే ఈ అల్లరి? అలా ఉండకూడదు. ఒక కార్యక్రమం చేసినప్పుడు చాలా అందంగా ఉండాలి, దానికి తగిన బాధ్యత ఉన్నవాడిని ఉంచాలి. నకులుణ్ణి తీసుకొచ్చి ఎటువంటి పనికి అప్పజెప్పారో చూడండి. ఆ యాగమునందు వైదికమైనటువంటి క్రతువులో వాడబడేటటువంటి సమస్త పదార్థములను వాళ్ళు ఎక్కడ ఏది అడిగితే అది సిద్ధంగా అందించడానికి, అవన్నీ తీసుకొచ్చి సిద్ధం చేయడానికి నకులుడికి అప్పజెప్పాడు. దేవగురు వృద్ధ దా ధాత్రీ సురావరులను అరసి పూజింప సహదేవుడు. వచ్చిన వాళ్ళల్లో దేవగురువులు ఉంటారు. ఒక నారద మహర్షి వస్తారు, ఒక అత్రి మహర్షి వస్తారు, ఒక వశిష్ఠుడు వస్తాడు. వాళ్ళు వస్తారని మేము అనుకోలేదండి అనకూడదు. ఒక మహాపురుషుణ్ణి దభాలన అనుకోకుండా రావచ్చు. వచ్చినప్పుడు వారిని పూజించడానికి సిద్ధం చెయ్యాలి. అందుకని సహదేవుణ్ణి ఉంచట. ఎవరైనా దేవగురువులు వస్తారు, వృద్ధులు వస్తారు, లేకపోతే మనం అనుకోకుండా కొంతమంది రాజులు వస్తారు. ఇట్లాంటి వాళ్ళందరినీ పూజించి గౌరవించాలి. వీళ్ళందరినీ గెలిచిన వాడు ధర్మరాజు. కానీ అతిథిగా ఇంటికి వస్తే చూడండి ఎంత పూజిస్తున్నాడు. వీళ్ళందరినీ పూజించడానికి తన తమ్ముడైనటువంటి సహదేవుణ్ణి వినియోగించాడు. బులుచు మృష్ణాన్నతతుల తృప్తులను చేయ ద్రౌపదిని నియమించ ధర్మసుతుడు. వచ్చిన వాళ్ళు భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేస్తున్నప్పుడు లేదా పలహారం చేస్తుంటారు.
చేస్తున్నప్పుడు వడ్డనలు జరిగిపోతుంటాయి. యజమానురాలు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా అండి? ఏమంటే బాగున్నాయా బూర్లు, బాగున్నాయా, ఇంకొక రెండు వేసుకుంటారా అని నవ్వుతూ పలకరించి పంక్తి యందు కూర్చున్న అందరినీ అడగాలి. అమ్మ బాగున్నాయా, తృప్తిగా ఉందా, మీ మీ ఇంట్లో పెళ్లికి కూడా పెడదామా ఈ వంట వాళ్ళని, అది బాగుందా, కూర బాగుందా, ఏంటి వదిన నీకు ఆవకాయ ఆవ పెట్టిన అరటికాయ కూర అంటే ఇష్టం, ఇంకొంచెం వేయించుకో అని వాళ్ళని పిలిచి వెయ్యి అనాలి. వచ్చిన వాళ్ళందరూ మీరు పెట్టిన పదార్థానికి తృప్తి పడరండి. వాళ్ళకి లేక వాళ్ళు మీ ఇంటికి భోజనానికి రాలా, వాళ్ళకి భోజనం ఉంది, వాళ్ళు వండుకు తినగలరు. మీ ఇంటికి ఎందుకు వచ్చారు? మీ మీద ప్రేమతో వచ్చారు. మీరు పెట్టే ముద్ద ప్రేమతో కలసినదై ఉండాలి. ఇంటి యజమానురాలు మృష్ణాన్న భోజనం పెట్టాలి. ఆ భోజన పదార్థాలు వస్తుంటే ఘుమఘుమలాడుతూ ఉండాలి. అలా పదార్థాలు చక్కగా తెప్పించి వాళ్ళందరికీ వడ్డన చేయించడానికి ద్రౌపదీదేవిని నియుక్తురాల్ని చేశాట. ఏమి ధర్మరాజు గారి మర్యాదండి. అలా రాజసూయ యాగం జరుగుతుంటే సహభాష్ ఏమి పాండవులరా అన్నవాడు తప్ప ఏమిటండి ఇది ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి వీళ్ళు అన్నవాడు లేడు. అంత అందంగా రాజసూయాగ క్రతువు జరిగింది. అంతా పూర్తయిపోయింది. పూర్తయిపోయిన తర్వాత అంత గొప్ప యాగం జరిగినప్పుడు ఏం చేస్తారంటే అగ్రపూజ అని చేస్తారు. అగ్రపూజ అంటే వయస్సు చేత పెద్దరికాన్ని నిర్ణయించరు అక్కడ, జ్ఞానము చేత వృద్ధుడైనటువంటి వాణ్ణి చూస్తాడు. పరమజ్ఞాని, లోకమునకు ఉపకారము చేసేటటువంటి వాడు, గురుస్వరూపమును కలిగినటువంటి వాడు, అటువంటి వారికి అగ్రపూజ అని వారిని కూర్చోపెట్టి అగ్రపూజ చేసి వారికి మర్యాద చేసి ఆయన కాళ్ళు కడిగి ఆ జలాలు తల తల మీద చల్లుకుని బట్టలు పెట్టి హారములు పెట్టి ఆయనకి పూలదండలు వేసి ఆయన్ని గౌరవిస్తారు. అగ్రపూజ సభలో ఇప్పుడు ఎవరికి చెయ్యాలి అని ప్రశ్న వచ్చింది. ఎందుచేత అంటే అక్కడ ఋషులున్నారు, మహర్షులున్నారు, దేవగురువులున్నారు, ఎందరో రాజులున్నారు. ఇంతమంది ఉన్న సభ ఎవరికి చెయ్యాలి అగ్రపూజ అని ధర్మరాజు గారు ఆలోచన చేస్తుంటే పుట్టతుదవాడు పుట్టుక చేత వయస్సు చేత చిన్నవాడైన బుద్ధిలో బృహస్పతి సహదేవుడు లేచాడు. లేచి ఆయన అన్నాడు, ఏమిటన్నాయా అగ్రపూజ చెయ్యడానికి ఎవరు అని ఆలోచన చేస్తున్నావా? కాలము దేశమున్ క్రతువు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవమున్ గురువు సాంఖ్యము మంత్రము అగ్ని ఆహుతుల్ వేళలు విప్రులున్ జనన వృద్ధి లయంబుల హేతుభూతముల్ శీలలతానయై తగవెలంగడు నెక్కటి తేజమీ తేజ తేజమీశుడు. ఎంత గొప్ప మాట చెప్పాడో చూడండి. శ్రీ మహావిష్ణువు అన్న మాటకి వ్యాఖ్యానం చేశాడు సహదేవుడు. ఎంత కృష్ణుడు అగ్రపూజకర్హుడు అనలేదు, అన్నయ్య ఈయన ఈశ్వరుడు అన్నయ్య అన్నాడు. ఎందుచేత ఈశ్వరుడో తెలుసా? కాలము బయట కదిలిపోతున్న కాలరూపము ఇక్కడ నిలబడిన ఈయనే.
దేశమున్ ఒక ప్రదేశంలా కనపడుతూ ఎక్కడికక్కడ కనపడుతున్నటువంటి ఈ సమస్త భూమండలము ఆయనే. క్రతువు ఇప్పుడు నువ్వు చేసిన యాగం ఆయనే. యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన యజ్ఞాంతకృత్ యజ్ఞగుహ్యం అన్నమన్న అదయేవచ. ఆ యజ్ఞం ఆయనే. కర్తయు చేసినవాడు ఆయనే. భోక్తయున్ ఆ యజ్ఞ ఫలాన్ని నువ్విచ్చిన హవిస్సులు తిన్నవాడు ఆయనే. జగజ్జాలము వచ్చి వెళ్ళిపోతున్న ఈ జగత్ ఆయనే. దైవమున్ ఇది వెళ్ళిపోవడానికి కారణమైన ఈశ్వరుడు ఆయనే. గురువు లోకమునకు ఈ మర్యాద నేర్పినవాడు ఆయనే. సాంఖ్యము తత్వములుగా భాసిల్లుతున్నవాడు ఆయనే. మంత్రము మననము చేత రక్షించేటటువంటి మంత్రస్వరూపం ఆయనే. అగ్ని వెలుగుతున్న అగ్ని ఆయనే. ఆహుతుల్ స్వాహ అని వేస్తున్నటువంటి ఆ పదార్థం, ఆ వేయబడుతున్న పదార్థం ఆయనే. వేళలు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, సంధ్యా సమయాలు అని పిలవబడేటటువంటి వేళల రూపం ఆయనే. విప్రులు బ్రాహ్మణులుగా కనపడి ఈ వేదమునంతటినీ కూడా ప్రచారము చేసేటటువంటి రూపము ఆయనే. జనన వృద్ధి లయంబులు, ఒక పదార్థం పుట్టింది ఎక్కడో, పుట్టడానికి కారణమెవరో వాడు ఈయనే. వృద్ధి ఉన్న పదార్థాలు పెరుగుతున్నాయి, ఈయనే కారణం. లయంబు ఎన్నో పదార్థాలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి, కారణం ఎవరు? ఈయనే. హేతుభూతముల్ వీటన్నిటికీ కారణమైన వాడెవడో ఆయనే. లీలలతానయై ఇక్కడ ఇలా కనపడుతూ అక్కడ అన్నీ చక్కబెట్టగలిగిన వాడెవడో వాడు. అటువంటి వాడు తగవలెంగడు నెక్కటి తేజమీశుడు అన్నయా, ఇన్నిగా వెలుగుతున్నటువంటి ఈశ్వరుడు ఇవాళ మన కళ్ళెదుట మాంసనేత్రములతో చూడడానికి ఎదురుగుండా వీలైన రీతిలో రక్షకుడై సర్వకాలముల యందు పాండవులు బాగుపడాలని కోరుకున్నవాడై యాగమునకొచ్చి నిర్వహించి జరాస జరాస సంధుని యొక్క వధ చేయించిన మహాపురుషుడు ఎవడున్నాడో ఆయన ఇక్కడ కూర్చునుండగా ఇంకా ఎవరెవరని వెతుకుతారేమిటన్నాయా, ఆయనకు అగ్రపూజ చెయ్యండి అన్నాడు.